ప్రతి సంవత్సరం ఆషాఢ అమావాస్య రోజు అలగర్ కోవెల్లో జరిగే అద్భుతం. అసలు ఆ రోజు ఆ ఆలయంలో ఏం జరుగుతుంది, ఆ రోజు జరిగే ఉత్సవం యొక్క విశిష్టత గురించి మనం ఈ వీడియోలో చూద్దాం. ప్రముఖ పుణ్యక్షేత్రమైన మదురై క్షేత్రానికి 21 కిలోమీటర్ల దూరంలో అలగార్ కోవెలుంది. ఈ ఆలయ ప్రాంగణంలో కరుప్పుస్వామి ఆలయం ఉంది. ఈ ఆలయ ద్వారాలు ఎప్పుడూ మూసి ఉంటాయి. ఒక నిర్దిష్టమైన రోజున మాత్రమే ఈ ఆలయ తలుపులు తెరిచి చందనోత్సవం చేస్తారు. ప్రతి సంవత్సరం ఆషాఢ అమావాస్య, ఆషాఢ పౌర్ణమి రోజులు మాత్రమే ఈ కరుప్పుస్వామి ఆలయ తలుపులు తెరిచి ప్రత్యేక పూజలు నిర్వహించి మూసివేయటం ఆనవాయితీగా వస్తోంది. ఈ అలగార్ ఆలయంలో ఆషాఢ అమావాస్యని పురస్కరించుకుని ఆలయ పాలకవర్గం తరపున కరుప్పుస్వామి ఆలయ తలుపులు తెరిచి చందనం పూసే కార్యక్రమం జరుగుతుంది. ఈ సందర్భంగా సాయంత్రం 6 గంటలకు మంగళ వాయిద్యాలతో కరుప్పుస్వామి ఆలయ ద్వారాలు తెరిచి రాజగోపురం లోపల ఉన్న 18 మెట్లపైన పూలు, నిమ్మకాయ, కొబ్బరికాయ, పండ్లతో అలంకరిస్తారు. అనంతరం ఆ 18 మెట్లపైన దీపాలు వెలిగించి దాదాపు 5 నిమిషాల పాటు మాత్రమే తలుపులు తెరిచి ఆపై మూసివేస్తారు. మళ్ళా ఆ తలుపులు ఆషాఢ అమావాస్యకి, ఆషాఢ పౌర్ణమికి మాత్రమే తెరుస్తారు. అసలు ఈ 18 మెట్ల యొక్క ఆంతర్యం ఏమిటి? కరుప్పుస్వామి ఎవరు? ఈ ఆలయ ద్వారాలు ఎందుకు సంవత్సరానికి 2 మార్లు మాత్రమే తెరుస్తారో మనం ఇప్పుడు చూద్దాం. అలయార్ ఆలయం వైష్ణవ సాంప్రదాయాలలో చాలా ముఖ్యమైన ప్రదేశం. ఆగ్నేయ పురాణం హలస్య మహత్యంలో కూడా ఈ ఆలయ ప్రాశస్త్యం గురించి వర్ణించబడింది. ఆళ్వార్లు 123 కీర్తనలలో ఈ ఆలయ వైభవాన్ని గానం చేశారు. ఈ ఆలయంలో ప్రధాన దేవత శ్రీదేవి భూదేవి సమేత అజగర్. వాడుక భాషల్లో ఆయన్ని సుందర్ రాజ్ అని అంటారు. ఆయన అందానికి సమానమైన ఉత్సవమూర్తులు ప్రపంచంలోనే ఎక్కడా లేవని అభిప్రాయం. అందుకే స్వామివారి దివ్య మనోహరమైన రూపానికి మలయాళ దేశానికి చెందిన ఒక రాజు ఆకర్షించబడ్డాడు. కానీ సురక్షితమైన కోట నుండి అలగాన్ను ఆకర్షించటం అసాధ్యం. కాబట్టి ఆయన 18 మంది ఇంద్రజాలులకు ఆ పని అప్పగించారు. అలగాన్ను మెప్పించకుండా ఆలయ అధికారాన్ని పొందాలని ప్రయత్నించారు. వారు ఆలయం లోపలకు ప్రవేశించి ఒక మంత్రరూపితమైన ఒక సీరాను తమ కన్నురెప్పలకు పూసుకున్నారు. దాంతో వారు అదృశ్యమయ్యారు. అలా వారు దాగి ఉండి అలగార్ శరీరంలో ఉన్న శక్తిని ఉపయోగించాలని ప్రయత్నించారు. ఈ ప్రణాళికను తిప్పికొట్టాలని నిశ్చయించుకున్న పెరుమాళ్ ఆలయ ప్రధాన పూజారి కలలో కనిపించి ఈ మంత్రగాళ్ల గురించి హెచ్చరించి అదృశ్యమయ్యారు. నిద్రలేవగానే మాంత్రికులు పనిపట్టాలని పథకం వేశారు. మరుసటి రోజు ఉదయం నివేదనకు సాధారణంగా చేసే పొంగల్లో మిరియాల పొడి వేసి గుడి అంతా పెట్టారు. పొంగల్ పరిమళానికి ఆకర్షితులైన మంత్రగాళ్ళు దానిని స్వీకరించారు. మరుక్షణం దాంట్లో కారం అధికంగా ఉండటంతో కన్నీరు మున్నీరయ్యారు.
కన్నీరుతో కళ్ళకున్న సీర నశించిపోయింది. తో వారి మంత్రశక్తి అదృశ్యమయ్యి వారి రూపాలు బహిర్గతమయ్యాయి. వెంటనే ఆలయ సిబ్బంది కాస్త వారిని పట్టుకుని కొట్టి చంపారు. వారు మొత్తం 18 మంది ఉండగా వారిని ఒక్కొక్కరిని ఒక్కొక్క మెట్లతో పాతిపెట్టారు. మాంత్రికులకు తోడుగా ఒక సంరక్ష దేవతను ఉంచి మంత్రశక్తితో బంధించారు. ఆ సంరక్ష దేవతే కరుప్పుస్వామి. అలగార్ అందానికి మైమర్చిపోయిన కరుపుస్వామి తాను ఇక్కడే ఉండి అలగార్ ఆలయాన్ని కాపాడతానని చెప్పారు. అందుకు ప్రతిఫలంగా అలగార్కు రోజు అర్ధజాము నిర్మాల్య నైవేద్యాన్ని కూడా ఇప్పించాలని కోరారు. అందుకు అందరూ సమ్మతించారు. ఆలయ ఆస్తుల సంరక్షణ కూడా ఈ కరుపుస్వామిదే. అలగార్ సొత్తు అలగార్ సొత్తు దొరకవు అనే సామెత ఉంది. పండుగ సమయంలో అలగార్కు ఉపయోగించే నగలను ముందుగా ఈ కరుపుస్వామికి చూపించిన అనంతరమే స్వామివారికి అలంకరింపచేస్తారు. పండుగ పూర్తయిన తరువాత మరల ఆ ఆభరణాలను తీసుకువచ్చి ఈ కరుపుస్వామికి చూపించి అనంతరం భద్రపరుస్తారు. అదేవిధంగా ఆలయం మూసిన సమయంలో కూడా ఈ కరుపుస్వామి సన్నిధిలో తాళం వేసి రావటం ఆనవాయితీగా వస్తోంది. ఆలయంలో కరుపుస్వామికి ఎటువంటి విగ్రహం ఉండదు. 18 ద్వారాలనే కరుప్పన్ రూపంగా పూజిస్తారు. మూసి ఉండే ఈ ద్వారాలు బ్రహ్మోత్సవాల సమయంలో మాత్రమే తెరుస్తారు. ఎప్పుడు మూసి ఉండే ఈ ద్వారాలను ఆషాఢ పౌర్ణమి, ఆషాఢ అమావాస్య రోజుల మాత్రమే తెరుస్తారు. ఆలయంలో ప్రత్యేకంగా చెప్పుకునే పూజ పంచభూతాలకు కేంద్రంగా చేసే ఉత్సవం. పృథ్వీతనానికి వినాయక చవితి రోజు, నీరుకు 18 ఔషం రోజు, అగ్నికి కార్తీక దీపం రోజు, వాయువుకి సరస్వతి పూజ రోజు, ఆకాశానికి మకర సంక్రాంతి రోజు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. చూశారు కదా ఆషాఢ అమావాస్య రోజు అలగార్ ఆలయంలో జరిగే అద్భుత విశేషాల గురించి. Hope you all like this video. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do like, share and subscribe to Temple Diaries.